మార్కులు పెంచుకునే దానికోసం మళ్ళీ మేలో రాశారు అందరూ, ఏప్రిల్ మేలో రాశారు కాబట్టి సో వాళ్ళందరికీ కూడా మంచి మార్కులు వచ్చాయి. కాబట్టి మంచి మార్కులు అంటే ఎలాంటి మార్కులు అంటే మన స్టేట్లోనే థర్డ్ ర్యాంక్ వచ్చింది. మనకి ఎంపీసీ గ్రూప్లో థర్డ్ ర్యాంకు, బైపీసీలో కూడా థర్డ్ ర్యాంక్ వచ్చింది. మనకి చాలా గర్వకారణం. ఇంకో విషయం ఏమంటే థర్డ్ ర్యాంక్ అనే విషయం కాదు, ముఖ్యంగా ఏమంటే మీ కోట చరిత్రలో నాకు తెలిసి ఒక 33 సంవత్సరాలు ఉంటుంది ఇంటర్మీడియట్ కోర్స్ స్టార్ట్ అయ్యి మీ కోటలో. గవర్నమెంట్ కాలేజ్ కానీ ఇంకా వేరే కాలేజీలు కూడా ఉన్నాయి. సో ఆ కాలేజీలన్నింటిలో కూడా ఇప్పటి వరకు ఎంపీసీ గ్రూప్ నందు 460 మార్కులు గాను, 460 మార్కులు లేని 470 మార్కులు గాను 465 అనేది ఇప్పటివరకు ఎవరికి కూడా రాలేదు. 33 సంవత్సరాలు ఎవరికి అందని ద్రాక్షగానే ఉన్నది. అది అటువంటిది మనము ఎప్పుడూ లేని 33 సంవత్సరాల చరిత్రను మనం తిరగరాసినాం. అదేవిధంగా బైపీసీ గ్రూప్లో కూడా ఇప్పటివరకు కూడా 33, 34 సంవత్సరాలుగా ఉన్నటువంటి ఇంటర్మీడియట్ విద్యలో మీకోట ఎందు ఎవరు కూడా 440 మార్కులకి 435 మార్కులు ఎవరు సాధించలేదు. కానీ 2 సంవత్సరాలప్పుడు మనం సాధించాము. అంతకుముందు 415-20 లోపలే ఉండేది టాప్ మార్క్. కానీ రెండేళ్ళప్పుడు మనము లక్ష్మీ ప్రియాంక అనే అమ్మాయి ద్వారా 427 మార్కులు సాధించడం జరిగింది రెండేళ్ళ ముందు. అదే ఈ సంవత్సరం మన హిస్టరీని మనమే క్రియేట్ చేసాం, రీరైట్ చేసాం. మన హిస్టరీని మనం క్రియేట్ చేసినటువంటి దీన్ని మనమే చరిత్రను తిరగరాసి 435 మార్కులు తెచ్చి స్టేట్ లెవెల్లో థర్డ్ ర్యాంక్ సాధించడం జరిగింది. కావున దీనికి అందరికీ కారణం ఎవరంటే ముఖ్యంగా మనకున్నటువంటి well qualified and dedicated, so ఆ డెడికేటెడ్ డెవలప్మెంట్ స్టాఫ్ ఉన్నారు కాబట్టి, ఎక్స్పీరియన్స్ స్టాఫ్ ఉన్నారు కాబట్టి మనకు అన్నీ కూడా ఇవన్నీ కూడా సాధ్యమైంది. కానీ ఎవరికి కూడా వేరే కాలేజీలో ఎవరికి సాధ్యపడలేదు. మనకొక్కరికే సాధ్యపడిందంటే ముఖ్యంగా మనకు మంచి స్టాఫ్ ఉన్నారు కాబట్టి సాధ్యపడింది. అదేవిధంగా అందరూ కూడా కష్టపడ్డారు కాబట్టి విద్యార్థులు కూడా సార్వత్రికి అనుగుణంగా వాళ్ళ టీచర్స్ చెప్పినటువంటి చదువుకు కానీ వాళ్ళ యొక్క బోధనకు కానీ అలవాటు పడి కష్టపడి చదివారు కాబట్టి ఈరోజు మనకు ఇటువంటి ర్యాంకులు, స్టేట్ ర్యాంకులు మనకు సాధ్యపడ్డాయి. ఖచ్చితంగా సెకండ్ ఇయర్ ఫ్రీ ఇస్తామని మనం ముందే చెప్పాము, అడ్మిషన్ చేయకుండా చెప్పాము. సో అది ఖచ్చితంగా మేము ఎవరికైతే 460 మార్కులు పైన వచ్చినాయో ఎంపీసీలో వాళ్ళకి సెకండ్ ఇయర్ ఒక రూపాయి తీసుకోకుండా ఎడ్యుకేషన్ చదివించడం జరుగుతుంది. అదేవిధంగా బైపీసీ కూడా చెప్పాము, 460 పైన వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సిఈసి గ్రూప్ కూడా మనకి 460 మార్కులు రావడం జరిగింది. మనం టాప్ ర్యాంక్ ప్రయత్నించాలి. ఫస్ట్ ర్యాంక్ కావాలి, మన స్టేట్లో ఫస్ట్ ర్యాంక్ కావాలి, ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే మీకు అవకాశం ఉంది కాబట్టి, ఖచ్చితంగా మీకు అవకాశం ఉంది, ఫస్ట్ ర్యాంక్ తెచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా చదివి మీకు ఏమైనా సమస్యలు ఉన్నా కూడా సార్ల ద్వారా కానీ టాప్ ర్యాంక్ కావాలి, ఫస్ట్ ర్యాంక్ తెచ్చే విధంగా అందరూ కూడా చదవాలని కోరుకుంటున్నాం. అదే కొత్తగా వచ్చినటువంటి విద్యా ఆదర్శంగా తీసుకొని మీరు కూడా ఖచ్చితంగా అందరికీ మ్యాథ్స్ బాగా చదవాలని కూడా.
మంజునాథ్ సార్ గారు మీ అమూల్యమైన సేవలు మన పిల్లలకి ఇంకా ఎక్కువగా అందించాలని కోరుతున్నాము. Thank you గారు. కాబట్టి తనకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఇంకొక నలుగురు రండి మా, ఎవరన్నా ఇంకొక ఫోర్ మెంబర్స్ రండి. మేడం వాళ్ళని నిన్న. మా ఇట్లా చూడండి, ఇట్లా చూడండి.
చప్పట్లు కొట్టండి. Very good, very good. Thank you. చప్పట్లు కొట్టండి.
ఓకే.
Chemistry sir, okay, state rank వచ్చినారు కాబట్టి కేక్ కట్ చేసి ఈ ఆనంద సమయంలో Lecturers
మీరు.
Pumping show pumping రాలేదు.